యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు మండలంలోని కొలనుపాక గ్రామంలో విజన్ ఇంప్రా డెవలపర్స్ గోల్డెన్ ఫామ్ హౌస్ ఎండి చెనగాని కవిత ఆధ్వర్యంలో వెంచర్కు సంబంధించిన బ్రోచర్ను విడుదల చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు మండలంలోని కొలనుపాక గ్రామంలో విజన్ ఇన్ఫ్రా డెవలపర్స్ గోల్డెన్ ఫార్మ్స్ ఎండి చెనగాని కవిత ఆధ్వర్యంలో వెంచర్కు సంబంధించిన బ్రోచర్ను విడుదల చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, ఇప్పుడున్న పరిస్థితులలో ఒక ఆకర్షణీయమైన పద్ధతిలో కన్జ్యూమర్కు దగ్గరికి వెళ్లే సామాన్య మానవుడు కూడా ప్లాట్లు తీసుకునే విధంగా చేస్తున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో కొలనుపాక భీమగాని సంతోష్ గౌడ్, డిస్ట్రిబ్యూటర్లు, ఏజెంట్లు తదితరులు పాల్గొన్నారు.
మేడం, మీ అందరినీ చూస్తుంటే ఈరోజు మళ్ళీ మన రియల్ ఎస్టేట్ జరిగింది. నిజంగా చూసారంటే ఇంతమందిని వివిధ దేశ వివిధ ప్రదేశాల నుండి లేయర్స్ సపోర్ట్ చేసినటువంటి శుభాభి అభినందన అండి. గత తక్కువ సమయంలో కూడా ఇంత చక్కటి అవకాశం ఇచ్చినటువంటి మా కవిత మేడం గారికి పాదాభివందనం చెల్లిస్తుంది. ఎందుకంటే అయ్యో రియల్ ఎస్టేట్ వ్యవస్థ అయిపోయిందో నాయన అనే క్రమంలో నేనున్నానంటూ ముందుకొచ్చి ఇంతమందిని ఒకే స్టేజ్ దగ్గర తీసుకొచ్చి మమేకం చేసి, మరి నేనున్నాను, గతం మర్చిపోండి, రేపటి నుండి భవిష్యత్తు చాలా గొప్పగా ఉంది, భవిష్యత్తు చాలా గొప్పగా ఉంది, రండి కలిసి పనిచేద్దాం, ప్రగతి సాధిద్దాం. Thank you madam, thank you.
Claps claps claps. Launch చేస్తున్నారు. Grand claps. Professor ऐसा दिखा है अपना लेबर दिखा, राइट. చప్పట్లు చప్పట్లు. ఇప్పుడు వెంచర్ లో మనం లాంచింగ్ కాదు తెలుసు, ఆ సైట్ విజిట్ లో వాళ్ళు కూడా గట్టిగా చప్పట్లు కొట్టాలండి.
మన విజన్ ఇన్ఫ్రాకి అందరికీ ఆహ్వానం ఇస్తున్నామండి. మనకి ఏంటంటే మధ్యతరగతి కుటుంబాల నుంచి ప్రతి ఒక్కరికి ఏపీ telangana నుంచి మనము రియల్ ఎస్టేట్ రంగంలో ముందుకు వెళ్తున్నాము. ఈరోజు మన శ్రీనివాసపురం కొలనుపాక నుంచి వెంచర్ మొదటి వెంచర్ మొదలుపెట్టాము ఇక్కడ మనము. దాని గురించి అందరికీ సంతోషం, అందరికీ ఆహ్వానిస్తున్నాము. ప్రతి ఒక్క మధ్యతరగతి కుటుంబాల గురించి మొదలు పెడితే కన్స్ట్రక్షన్ రంగాన్ని కూడా అతి త్వరలో వెళ్ళబోతున్నాము. ఆల్రెడీ ఆంధ్రాలో కూడా మా వెంచర్స్ ఉన్నాయి, ఏపీ telangana లో కూడా మేము స్టార్ట్ చేయబోతున్నాము. ఇంకా త్వరలో ఇంకొన్ని వెంచర్స్ కూడా అనౌన్స్మెంట్ త్వరలో అనౌన్స్మెంట్ చేస్తాను. Thank you.
విజయ్ ఇన్ఫ్రా డెవలపర్స్ తరఫున మీ అందరికీ నేను ఆ, స్వాగతం సుస్వాగతం తెలియజేస్తున్నాము. ఈరోజు వచ్చినటువంటి ఇక్కడ కనిపెడుతున్నటువంటి ఈ జనమంతా కూడా మార్కెటింగ్ టీం సంబంధించిన వాళ్ళండి, మార్కెటింగ్ సంబంధించిన వాళ్ళు. ఈ రోజు కనబడుతున్నటువంటి రెండు వందల యాభై మూడు వందల మంది కాకుండా ఇంకా కొన్ని వేల మంది కూడా విజన్ ఇన్ఫ్రా ద్వారా ఉపాధి కల్పించాలన్న ఉద్దేశంతో ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితులను గమనించి మేము ఒక ఆకర్షణీయ పద్ధతిలో కన్జ్యూమర్కు దగ్గరికి వెళ్ళి ఒక సామాన్య మానవ కూడా ప్లాట్ తీసుకునే విధంగా మేము ప్రోత్సహించడానికి విజన్ ఇన్ఫ్రా అనేది ముందుకెళ్తుంది. అదేవిధంగా ఇంకా మన రాష్ట్రంలో కాకుండా పక్క రాష్ట్రాల్లో కూడా విస్తరిస్తున్నాం. దేశవ్యాప్తంగా కూడా మేము విస్తరించి ఈ మార్కెటింగ్ రంగంలో ఉన్న వాళ్ళందరికీ ఒక ఉపాధి అవకాశం కల్పించాలని కోరుకుంటున్నాం.